Vijayawada దుర్గమ్మకి అప్పట్లో ఆలయం ఉండేది కాదట. ఒక పెద్ద బండరాయి మీద అమ్మవారు జడలు విప్పుకొని భయంకర ఆకారంతో ఉండేవాళ్ళట. రాత్రి అవుతే చాలు గల్లు గల్లుమనే శబ్దాలు వస్తూ ఉండేవట. అక్కడ అక్కడి ప్రజలందరూ భయంగా ఉండేవారట. కానీ అక్కడ పరిపాలిస్తున్న మాధవవర్మ అనే రాజుగారు దుర్గమ్మ తల్లి భక్తులు. ఆయనకి సంతానం లేదు. దానివల్ల ఆయన నిత్యము అమ్మవారికి పూజలు చేస్తూ ఉండేవారు. అమ్మ అనుగ్రహంతో ఆయనకి సంతానం కలిగింది. పుత్రుడు జన్మిస్తాడు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడై యువరాజు అవుతాడు. ఒకసారి గుర్రపు స్వారీ చేస్తూ ఆ వేగాన్ని అదుపు చెయ్యలేక మార్గమధ్యంలో ఒక చిన్న పిల్లవాడిని తొక్కేస్తాడు. అప్పుడు ఆ పిల్లవాడు మరణిస్తాడు. ఆ మరణించిన పిల్లవాడి దేహాన్ని ఆ పిల్లవాడి అమ్మ మాధవవర్మ అయిన రాజు దగ్గరకు వచ్చి న్యాయం కోరుతుంది. అప్పుడు రాజు తన సొంత కొడుకని కూడా చూడకుండా ఆయనకి మరణశిక్ష విధిస్తాడు యువరాజుకి. ఇదంతా చూసిన దుర్గమ్మ తల్లి మరణించిన పిల్లవాడిని యువరాజుని ఇద్దరినీ కూడా బతికిస్తుంది. ఈ మాధవవర్మ మీద కనక వర్షం కురిపిస్తుంది. మాధవవర్మ రాజు అక్కడ అమ్మవారికి ఒక ఆలయాన్ని కూడా నిర్మిస్తారట. ఇది దుర్గమ్మ తల్లి చరిత్ర. అమ్మవారికి నమస్కారం. జై దుర్గమ్మ తల్లి. ఇంకోసారి ఇంకో విషయం విందాం.